హాయ్ ఫ్రెండ్స్, అయితే తెలంగాణ స్పెషల్ అంటారు కదా చాలామంది సర్వపిండి. బట్ తెలంగాణ స్పెషల్ అవునో కాదో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి. నేనైతే మా ఆంటీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను అన్నమాట. ఈ సర్వపిండి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి నేను ఎలా చేస్తానో, టేస్ట్ ఎలా ఉండిద్దో వీడియో చూసేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారన్నమాట. బియ్యపిండి అయితే తీసుకున్నాను నేను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న కరివేపాకు, నువ్వులు అన్నమాట, కొన్ని నువ్వులు, వేయించుకున్న పల్లీలు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని చపాతీ ముద్ద కన్నా కొంచెం పల్చగా కలుపుకుందాం వాటర్ వేసుకుంటూ. చూసారా, ఇలా చపాతీ కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో నేను కొంచెం పిండిని వేరేగా సపరేట్గా తీసుకుంటున్నాను. ఇలా చక్కగా రౌండ్గా చేస్తాం. ఒక ముక్కుని కానీ ఏదో ఒకటి వెడల్పుటి తీసుకోండి. ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను కొంచెం. మనం చేసుకున్న ముద్దను ఇలా పెట్టుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకుందాం. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా టేస్ట్ అయితే నిజంగా అండి సూపర్ అంటే సూపరు. కొంతమంది చాయ్లో కూడా తింటారన్నమాట సర్వపిండి. ఈవెన్గా ఉంటే మనకి కాల్చుకోవటానికి బాగుంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే క్రంచీగా కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ హోల్స్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా అలా ఇలా ఎక్కువగా మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ క్రిస్పీగా ఇష్టమైతే ఎక్కువ వేసేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం మామూలుగా వేసుకోండి. నేను లైట్గా వేస్తున్నాను, అంత ఎక్కువ ఏం కాదు అది. సో ఒక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి.
సో చూస్తున్నారు కదండి, ఇలా ఉడుకుతుందన్నమాట. క్రంచీగా క్రిస్పీగా ఉడుకుతూ ఉంటుంది. ఒకవైపు అయితే చక్కగా కాలిపోయింది చూడండి ఫ్రెండ్స్. రెండో వైపుకి తిప్పుకుందాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపుకి తిప్పుకున్నాను చక్కగా. ఎంత ఎర్ర కాలిందో సార్. ఒకవైపే కాల్చుకుంటారు చాలామంది, బట్ మాకేంటంటే నాకు రెండు వైపులు కాలిస్తేనే కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని మూత పెట్టేసుకుందాం. వైపు కూడా చక్కగా కాలిపోయింది చూసారా. ఇలా గెరిటతో మనకి వర్కౌట్ అవ్వట్లేదండి. సో ఒక ప్లేట్ తీసుకొని చక్కగా దాంట్లో బోర్లు చేసుకుందాం రండి. సర్వపిండి అయితే సారీ అండి, సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా క్రిస్పీగా ఉందో. చాలామందికి అన్నీ తింటారు కానీ ఇలా హెల్దీ ఫుడ్స్ మనకి ఇష్టమైనవి అస్సలు అయితే చూస్తున్నారు కదండి, మన సర్వపిండి అయితే రెడీ అయిపోయిందన్నమాట. సో టేస్టీగా ఇంకా క్రిస్పీగా సూపర్ అంటే సూపర్ వచ్చింది చూడండి. రెండు వైపులు కూడా చక్కగా క్రిస్పీగా వేగింది చూసారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. సో సర్వపిండి టేస్ట్ అయితే సూపర్, క్రిస్పీగా స్పైసీగా ఇంకా కాలుతూ కాలుతూ సూపర్ అంటే సూపర్ అండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అండి, హెల్దీ ఫుడ్ అప్పుడప్పుడన్నా తినాలి. ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.